ప్లెయిన్లోనే మీకు సో చాలా బాగుంటుంది. మీకు క్లాత్ చూపిస్తాను చూడండి. ఇలాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ మీకు అంతా కూడా డిజైన్ అనేది సో డిజైన్ రాదు, మొత్తం కూడా ప్లెయిన్లో ఇలా వస్తుంది. చాలా మంచి క్వాలిటీ, ట్రాన్స్పరెన్సీ తక్కువ transparency. Dark emerald green colour combination వచ్చింది, కొంచెం డార్క్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఎలాంటి వారికైనా శారీస్ చాలా బాగుంటుందండి. ఏజ్ ప్రిఫరెన్స్ అంటూ శారీకి ఉండదు. ఈ ఏజ్ వాళ్ళే కట్టుకోవాలి, వీళ్ళకి బాగుంటుంది అంటూ ఆప్షన్ అంటూ ఏముండదు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. So happy Sankranti wishes to all our subscribers. And ఈరోజు మీకు సంక్రాంతి స్పెషల్గా సో పొంగల్ స్పెషల్ కలెక్షన్ కింద మీకు లెనిన్ సిల్క్ శారీస్ చూపిపోతున్నాను. సో చాలామంది సో లెనిన్ లెనిన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో శారీస్ కావాలి, ఒకసారి చేయండి వీడియో అంటున్నారు. అందుకే ఈ ఫెస్టివల్ రోజు మీకు బ్యూటిఫుల్ శారీస్ చాలా బాగుంటాయండి. డిజైన్స్ అయితే ఒకసారి చెక్ చేయండి, వీడియో మొత్తం క్లియర్గా చూడండి. అండ్ ఈరోజు అంటే మీకు ఈ వీడియో రికార్డ్ అవుతుంది ఫిఫ్టీన్త్ అండి, fifteenth January twenty twenty four. ఈరోజు ఈవినింగ్ ఫైవ్కి మీకు గివ్ అవే కూడా ఉంటుంది. సో లైవ్లో ఫైవ్కి కరెక్ట్గా జాయిన్ అయ్యి మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న design so linen silk sarees అండి. ఇవన్నీ కూడా లెనిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ మీకు శారీ అంతా కూడా five point five zero meter sari ఇదే మీకు మీకు వస్తుందండి. ప్లెయిన్ కాదు, ప్లెయినే ప్లెయినే ఉంటుంది శారీ, బట్ ప్లెయిన్లోనే మీకు సో చాలా బాగుంటుంది. మీకు క్లాత్ చూపిస్తాను చూడండి. ఇలాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ మీకు అంతా కూడా డిజైన్ అనేది సో డిజైన్ రాదు, మొత్తం కూడా ప్లెయిన్లో ఇలా వస్తుంది. చాలా మంచి క్వాలిటీ, ట్రాన్స్పరెన్సీ తక్కువ ట్రాన్స్పరెన్సీ. ఇందులో ఇంకొక స్పెషల్ అట్రాక్షన్ చూసుకుంటే borders, above and bottom borders two కూడా పింక్ కలర్ బార్డర్ వచ్చి ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో టెంపుల్ బార్డర్, ఈ ఈ లుక్ అనేది శారీ కట్టుకున్నప్పుడు మంచి లుక్ వస్తుంది. టెంపుల్ బార్డర్ కాంబినేషన్ మీకు శారీ హైట్ కూడా నియర్లీ ఫార్టీ సిక్స్ ఇంచెస్ వస్తుంది కాబట్టి మీరు కొంచెం హైట్ పర్సన్స్ అయినా శారీ సింపుల్గా సరిపోతుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీలో పైట్ చెంగు మీకు ఇంత క్లాసిక్ లుక్ ఉంటుంది. చాలా మీకు లుక్ వైజ్గా మాత్రం ప్రీమియం లుక్ అనిపిస్తుంది. చాలా సింపుల్గా ఉంటుంది శారీ. బ్లౌజ్ కాంబినేషన్ ఎయిటీ సెంటీమీటర్స్ శారీలో పన్నా వస్తుంది. బ్లౌజ్ కూడా with two borders, hands temple border design. వీటి price eight double nine free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మీకు border sky blue colour border, sari అంతా కూడా కొంచెం డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంది. మీకు ఇందులో వచ్చే కలర్స్ ఒకవేళ డార్క్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్స్ ఏం పోవండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ ఈ ఫ్యాబ్రిక్ మీకు చెప్పాను కదా, లెనిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. సో చాలా సాఫ్ట్ ఉంటుంది శారీ. వీటికి మెయింటెనెన్స్ ఉండదు, గంజి పెట్టడం స్టార్చ్ పెట్టే పని అవసరం ఉండదు. వితౌట్ మెయింటెనెన్స్ యూజ్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు చూడండి, ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ క్రీమ్ కలర్లో ఇంకో బ్యూటిఫుల్ శారీ. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ లేదంటే మేము ఫొటోస్, ఈ శారీస్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాం, మీరు చెక్ చేసి ఆ తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ప్రతి శారీలో మీకు బ్లౌజ్ మాత్రం బార్డర్ కలర్ కాంబినేషన్తో విత్ టూ బార్డర్స్కి హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. పింక్ కలర్ శారీ విత్ మీకు స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది మీకు temple border combination. So video ending వరకు చూడండి, మీకు ఇంకా మంచి డిజైన్ ఇంకా మంచి డిజైన్స్, బెటర్ డిజైన్స్ మీకు అనిపిస్తే, ఏ శారీ అనిపిస్తే అది మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీ మీకు pink colour with sky blue colour combination. And white చింగ్ చూడండి, ఇలాగా బ్లౌజ్ మీకు సో ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. కలెక్షన్ అంతా కూడా భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఎప్పుడూ కూడా న్యూ డిజైన్స్, న్యూ కలెక్షన్స్ ఎప్పుడు మీకు చూపిస్తూ ఉంటాం. సో ఈసారి ఈ కలెక్షన్ ఏంటంటే చాలామంది లెనిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ కావాలని చాలామంది అడుగుతున్నారు, మెసేజ్ చేస్తున్నారు ఆఫీస్ వేర్కి మాకు ఇలా కావాలని ఒకసారి వీడియో చేయమంటున్నారు. కాబట్టి మీకు లెనిన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో కూడా చూపిస్తున్నాను. అండ్ పైట్ చెంగు ఇలా ఉంటుంది, బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. మీకు ఇవి కొరియర్స్ కూడా డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీకు పైట్ చెంగు చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. అంటే వీడియోలో మీకు చూపిస్తున్న కలర్స్లో కొన్ని కలర్స్ లైటింగ్ పడడం వలన మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు, కొంచెం లైట్ డిఫరెన్స్ వస్తుందండి. అందుకే ఒకవేళ మీకు వీడియోలో కనిపిస్తున్న కలర్ కరెక్ట్గా కావాలి తెలుసుకోవాలనుకుంటే మాకు మెసేజ్ చేయండి, మీకు ఇన్స్టంట్ రిప్లై ఇస్తాము, కలర్ డీటెయిల్స్ చెప్తాము అండ్ మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. ఆ తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులోనే మీకు సంపంగి ఎల్లో కాంబినేషన్, సంపంగి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది sari with pink colour border with temple border combination. ఇవన్నీ కూడా లెనిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. సో శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సో ఎవరైతే కొంచెం లేటెస్ట్ డిజైన్స్ వితౌట్ మెయింటెనెన్స్ సింపుల్గా ప్రీమియం లుక్ ఉండాలనుకుంటున్నారో ఇది మాత్రం నేను మీకు సజెస్ట్ చేస్తాను. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, సో ఈ టెంపుల్ బార్డర్ లెనిన్ సిల్క్లో sky blue colour combination border, sari అంతా కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా ఉంటుంది ఈ శారీ. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూస్తే సో ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి, వీటి prices eight double nine free shipping. And ఈ వీడియోలోనే మీరు లెనిన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఇంతకుముందు మీకు చూపించినవి టెంపుల్ బార్డర్ శారీస్. ఇవి మీకు మీకు టెంపుల్ బార్డర్ వద్దు, మాకు అంత బార్డర్ కూడా వద్దు, స్మాల్ బార్డర్లో కావాలనుకుంటే సో ఈ శారీస్ బెస్ట్ సజెషన్ అవుతుంది. ఈ శారీస్లో మీకు వచ్చే బార్డర్ అనేది small border with one and half inch, one point five inch బార్డర్లో వస్తుంది. టూ సైడ్ మీకు సేమ్ బార్డర్. రిమైనింగ్ శారీ చూసుకుంటే మాత్రం చాలా మంచి డిజైన్ ఉంటుంది చూడండి.
ఇలాగా మీకు ఈ శారీ అంతా కూడా లెనిన్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది లెనిన్ సిల్క్లో. అండ్ శారీలో కనిపించేదంతా కూడా ఇది వీవింగ్లోనే ఉంటుంది. మీకు లెనిన్ ప్రింటెడ్ ఎక్కడ రాదు, అంటే ఈ శారీకి ప్రింట్ కాంబినేషన్ ఎక్కడ రాదు. శారీలో కనిపిస్తుందంతా కూడా వీవింగ్, లెనిన్ సిల్క్ శారీస్ ఇవి కూడా. అండ్ ఈ శారీ మీకు five point five zero meters length with eighty centimeters blouse, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పైట్ చెంగిలాగా బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మీకు బోత్ టూ సైడ్స్ మీకు బార్డర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. క్రీమ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ వీటి price eight double nine free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి. సో ఇలాగా ఈ కలెక్షన్ అంతా కూడా మీకు సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ కింద చూపిస్తున్నాను అండి ఈరోజు స్పెషల్ వీడియో కింద. అండ్ ఇవే కాదు, ఎస్టర్డే వచ్చేసి మీకు పోచంపల్లి కాటన్ శారీస్ చూపించాము, ఆ వీడియో కూడా చెక్ చేయండి. పోచంపల్లి డిజైన్స్ చాలామంది అడుగుతున్నారు. ఒకవేళ మీకు ఆ కలర్స్ ఆ డిజైన్స్ కావాలన్నా ప్రజెంట్ మా దగ్గర ఉన్నాయి, మీకు ఫొటోస్ పంపిస్తాము, మీరు చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. షిప్పింగ్ టైం అనేది మీ డెలివరీ లొకేషన్స్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అండ్ పైట్ చెంగులాగా బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకొక beautiful combination, so dark pink combination with two sides small border combination వస్తుంది. ఇదంతా కూడా ఇలాగా. సో మళ్ళీ చెప్తున్నాను కదండి, ఎవరైతే వితౌట్ మెయింటెనెన్స్ గంజి పెట్టే పని లేకుండా సింపుల్గా ప్రీమియం లుక్ ఉండాలి, క్లాత్ సాఫ్ట్గా ఉండాలనుకుంటే మాత్రం ఈ శారీస్ నేను మీకు సజెస్ట్ చేస్తాను. అండ్ వాషబుల్ శారీస్ ఇవన్నీ కూడా. అండ్ పైట్ చెంగు ఇలా ఉంటుంది, బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది. వీడియోలో మీకు ప్రతి కలర్ మ్యాక్సిమం అవైలబుల్ ఉంటుందండి. ఈ కలర్ లేదనుకోవడానికి లేదు, నియర్లీ మీకు ట్వంటీ కలర్స్ వరకు చూపిస్తున్నాను టూ డిజైన్స్లో. చాలా మంచి కలర్స్ కాంబినేషన్సే వస్తుంది వీటిలో మాత్రం. అండ్ పైట్ చెంగు చూడండి ఇలాగా, బ్లౌజ్ మీకు సో ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు mango yellow combination, so mango yellow colour చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. ప్రజెంట్ ఈ కలర్లో మీకు మ్యాంగో ఎల్లో అవైలబుల్ ఉంది. అండ్ మీరు ఒకవేళ భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరికి రావాలనుకుంటే అడ్రస్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, పల్నాడు జిల్లా చిలకలూరుపేట. సో మీకు క్లియర్ గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకో beautiful colour, so dark emerald green colour combination వచ్చింది, కొంచెం డార్క్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఎలాంటి వారికైనా శారీస్ చాలా బాగుంటుందండి. ఏజ్ ప్రిఫరెన్స్ అంటూ శారీకి ఉండదు, ఈ ఏజ్ వాళ్ళే కట్టుకోవాలి వీళ్ళకి బాగుంటుంది అంటూ ఆప్షన్ అంటూ ఏముండదు. ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా ఈ శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. అండ్ పళ్ళు ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఎల్లో కలర్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. మళ్ళీ చెప్తున్నా అండి, మీకు ఒకవేళ కలర్స్ డీటెయిల్స్ లైటింగ్ పడడం వలన లెనిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు. మీకు క్లియర్ డీటెయిల్స్ కోసం మేము ఫొటోస్ పంపిస్తాము, ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకోండి. మీకు రిప్లై కూడా చాలా ఫాస్ట్గా ఇస్తాము. ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ సంక్రాంతి స్పెషల్ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful colour, so dark sky blue colour combination. And ఈ శారీ అంతా కూడా ఇలా వచ్చింది. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూపిస్తాను.
సో వన్ మీటర్ పళ్ళు ఇలాగా, బ్లౌజ్ కాంబినేషన్ లాగా. వీటి ప్రైస్ వచ్చేసి eight double nine free shipping all over India. Single sari అయినా మీకు ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. అండ్ వన్స్ అగైన్ అందరికీ సో హ్యాపీ పొంగల్ అండి, సంక్రాంతి శుభాకాంక్షలు మన హ్యాండ్లూమ్ శారీస్ వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ ఖచ్చితంగా చేయండి. సో మీరు కామెంట్ చేసి లైక్ చేస్తే సో మీకు వీడియో నచ్చింది. సో ఇలాంటి వీడియోస్, ఇలాంటి కలెక్షన్ మీకు మళ్ళీ చూపిస్తాం. Thanks for watching.